ఫ్రెండ్స్ నమస్తే. ఈ రోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే దోసకాయ ముక్కల రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. 2 దోసకాయల వరకు తీసుకొని తొక్క తీసేసుకొని గింజలు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు కొంచెం కొత్తిమీర తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాండి పెట్టేసుకుని ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని మెంతులు మంచి వాసన వచ్చేంత వరకు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అదే బాండిలోకి 2 గరిటెలు నూనె వేసేసుకుని 5 నుంచి 6 వరకు ఎండుమిరపకాయలు వేసేసుకుని వీటిని కూడా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దోసకాయ పచ్చడిలోకి తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసుకొని వీటిని ఆవాలు చిట్టుపటానేంత వరకు వేయించుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు, చిటికెడు ఇంగువ, 2 రెమ్మలు కరివేపాకు వేసేసుకుని ఒక నిమిషం వేయించేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా రోల్ని శుభ్రంగా కడిగి తుడుచుకున్న తర్వాత వేయించుకున్న మెంతుల్ని ఇలా పొడిగా చేసేసుకోవాలండి. మెత్తగా పొడిగా చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, అలాగే చింతపండు, కొంచెం కొత్తిమీర వేసేసుకుని దీన్ని మెత్తగా నూరుకోవాలండి. ఈ దోసకాయ పచ్చడిలో కారం అనేది మీరు కారాన్ని తిన్న దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకోండి, సరిపోతుంది కారం. మెత్తగా నూరుకున్న తర్వాత సగం వరకు దోసకాయ ముక్కలు వేసేసుకొని కచ్చా పచ్చాగా మెత్తగా నూరుకోవాలండి. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత మిగిలిన ముక్కలు కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు ఈ పచ్చడిని నూరుకోవాలండి. అలాగని ఈ ముక్కలు మరీ మెత్తగా ఉండకూడదండి, సగం ముక్కల వరకు ఉండాలి, సగం గుజ్జుగా ఉండాలి. అలా చేసుకోవాలండి ఈ పచ్చడి అనేది. ఇక్కడ దోసకాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా వేసుకున్న తాలింపులోకి ఈ పచ్చడి వేసేసుకొని పచ్చడికి తాలింపు మొత్తం పట్టేలాగా ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇంతేనండి, దోసకాయ ముక్కల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తిన్నామంటే చాలా